Hi friends, welcome to Koteswari Cooks. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు చాలా రుచికరమైన పన్నీర్ పాలక్ కర్రీ తయారు చేస్తున్నాము. హోమ్ మేడ్, ఇంట్లోనే తయారు చేస్తున్నాము. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మెంతికూర లేదది కొంచెం కాడలు ఉన్నది కూడా తీసుకొని క్లీన్ చేసి కట్ చేసి ఆడ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ప్లేట్లోకి తీసుకోవాలి. బాండీ పెట్టుకొని, గిన్నె కానీ బాండీ కానీ ఒకటి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. దానికి బదులుగా నేను ఆయిల్ వేసాను. ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేసుకొని మొదటిగా సాల్ట్ వేసుకున్నాము. ఆయిల్లో సాల్ట్ ఏంది అని అంటే పన్నీరు వేయించుకోవడానికి అడుగు అంటకుండా ఉంటుంది ఫ్రెండ్స్. రుచిగా టేస్టీగా గోల్డ్ కలర్లోకి వచ్చిందాక పన్నీర్ని వేయించుకోవాలి. పచ్చివాసన అనేది పోయిద్ది. పన్నీర్ పాలక్ తయారు చేస్తున్నాం కర్రీ చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి వేడి వేడి రైస్లోకి వేడి వేడి కర్రీ మెంతి ఆకుకూరతో చేస్తున్నాము. మెంతి కూర చేదు అని వచ్చిద్ది, చేదుగా ఉంది అని అపోహ తప్పితే ఏమి లేదు. మనం ఇంట్లో తయారు చేసుకొని ఇట్టే తినేయచ్చు. టేస్టీగా రుచికరంగా ఉంటుంది. ఒక 3 నిమిషాల సేపు లోలో ఉంచేసి సాల్ట్ వేసుకొని బటర్ వేయినా వేసుకొని వేయించుకోవాలి. ఒక 3 నిమిషాల సేపు వేయించుకుంటే తినేటప్పుడు చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. చాలా రకరకాలుగా చేసుకోవచ్చు పన్నీర్ని. పన్నీర్ మెంతికూర తయారు చేసాము కర్రీని. వేడి వేడి రైస్లోకి తీసుకొని తినవచ్చు, చపాతీలో కూడా తినొచ్చు, బాగుంటుంది ఫ్రెండ్స్. రుచిగా టేస్టీగా ఉంటుంది. 2 నిమిషాల సమయం అనేది పట్టింది. ప్రతి ఒక్కరు లైక్ అనేది చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎండ్ దాకా చూడండి. కొత్త వాళ్ళైతే, నిన్న మొన్న చూడని వాళ్ళైతే చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. వీడియో అనేది చాలా రుచికరంగా ఉంటుంది. నేను వీడియోస్ అనేది పెడుతున్నా ఫ్రెండ్స్, వంటకాలు వీడియోస్, Koteswari Cooks అన్నది ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అనేది మరలా మరలా చెప్తున్నానని అనుకోవద్దు. నేను కూడా మీ సపోర్ట్ అనేది నాకు ఉండాలి కదా ఫ్రెండ్స్, నేను రీచ్ అవ్వాలి కదా. మరలా ఒక గిన్నె తీసుకొని అందులో తగినన్ని జీడిపప్పు వేసుకోవాలి. ఒక అరకప్పు అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది ఫ్రెండ్స్. పెద్ద ఉల్లిపాయలు 2, పచ్చిమిర్చి ఘాటుగా ఉన్నాయి ఫ్రెండ్స్. 3 పచ్చిమిర్చిని తుంపి వేసుకున్నాను, కట్ చేసి వేసుకున్నాను. 8 జీడిపప్పులు, పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ఉడికిందాకా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీడిపప్పులు కూడా ఉడుకుతాయి. అందులో వాటర్ మిల్లర్ ఫుడ్స్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కొంచెం గసాలు కూడా వేసుకోవచ్చు, నువ్వుపప్పు కూడా వేసుకోవచ్చు అందులో గ్రేవీ కోసం ఫ్రెండ్స్. ఇదంతా గ్రేవీ కోసం. ఇదే విధముగా ముందుగానే ఇవి లేతగా ఉన్నది, లేతగా ఉంది మెంతి ఆకుకూర 2 ఆకులు 3 ఆకుల మీదే ఉంది. అందులో ఉన్న కాడలు కూడా వేసుకోవచ్చు. చాలా పుష్కలంగా విటమిన్స్ అనేవి ఉంటాయి. కడిగినాక కట్ చేశాను, సన్నగా కట్ చేసుకున్నాను మెంతి ఆకుని. మెంతి కూరని చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారైనా ఇంట్లో ట్రై చేయండి. హాస్టల్ ఉన్న పిల్లలు కానీ, కాలేజీలో ఉన్న ఫ్రెండ్స్ కానీ, మనం యానివర్సరీ కానీ, ఎప్పుడైనా సరే ఇంట్లో ఉన్నప్పుడు కానీ మనం తయారు చేసుకునేటప్పుడు ఇదే విధముగా అవి ఉడికిన వాటిల్లోనే మరలా ఒక కప్పు వాటర్ వేసుకొని ఈ పన్నీర్ని, మనం వేయించిన పన్నీర్ని అదే వాటర్లో ఒక 5 నిమిషాల సేపు ఉడికించాలి. లోలో ఉంచి ఉడికించుకోవాలి. గట్టిగా లేకుండా దూదిలాగా ఉంటుంది, పచ్చివాసన కూడా పోయింది, టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పన్నీర్ని ఉడికించుకోవాలి వేడి నీళ్ళల్లో. అవి చల్లారి ఈలోపు ఆ గ్రేవీ అనేది చల్లారిద్ది. చల్లారినాక పన్నీర్ వేయించిన ఆయిల్లోనే వెల్లుల్లిపాయలు, అల్లము, పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని వెల్లుల్లిపాయ రెబ్బలు బాగా ఎంత స్మెల్ అంటే అంత స్మెల్ వస్తుంది వేగినాక. ఆ తర్వాత మెంతి ఆకుకూర, మెంతి కూర సన్నగా కట్ చేసుకున్నది వేసుకొని 2 నిమిషాల సేపు బటర్ కానీ నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్ తగినంత. అక్కడ ఉప్పు వేసి వేయించుకున్నాము, కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలి రుచికి సరిపడినంత. పసుపు, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పసుపు కూడా వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని మరలా అదే విధముగా కలుపుకోవాలి. మెంతికూర అసలుకి వేడి అవి అవ్వక తలకే లోలో ఉంచేసే చేస్తున్నాము. మెంతి ఆకుకూరని వేపుకుంటున్నాము, వెంటనే మగ్గిపోయిద్ది. కొంచెం పంచదార వేసుకోవాలి, అర టేబుల్ స్పూను పంచదార వేసుకున్నాము. గ్రేవీని వేసుకున్నాము. ఫస్ట్ టైము మనము ఇదే విధముగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీడిపప్పులు పేస్ట్ వేసుకున్నాము, మిక్సీలో వేసుకున్నాము. చాలా మెత్తగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం ధనియా పౌడరు, హోమ్ గరం మసాలా పౌడరు కొంచెం లైట్గానే వేసాము, అర టేబుల్ స్పూనే వేసాము. జీలకర్ర పౌడరు, జీలకర్ర పౌడర్ కూడా వేసుకున్నాము. తగినంతే వేసుకున్నాము, ఆ గ్రేవీకి తగినంత. ఆ పన్నీర్ని 5 నిమిషాల సేపు లోలో ఉంచేసి ఉడికిచ్చిన పన్నీర్ ముక్కలు కూడా ఈ మెంతి ఆకుకూరలో వేసుకొని వేగింది. ఆ స్మెల్ అనేది చక్కగా వేగింది ఇంతవరకు. ఇప్పుడు వరకు అవి ఉడికించిన గ్రేవీని వేసుకున్నాం. ఇప్పుడు బటరు, ఇది బటర్ మాత్రం ఒక అరకప్పు వేసాను ఫ్రెండ్స్. పెరుగు చిలికించుకొని, లేదంటే గెరిటతోనే చిలికించుకొని వేసుకున్నాను. పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్, లోలో ఉంచేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మాత్రం ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు అన్నీ సరిపోయినాయా లేవా అని అనేది చూసుకోవాలి. చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది, తినే కొద్దిగా తినాలనిపించింది. చూడండి, ఇక్కడ వెన్న కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే విధంగా వెన్న వేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకొని తయారు చేసుకుంటే క్షణాలలోనే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇదే విధంగా అందరూ తయారు చేసుకొని తినచ్చు. ప్రతి ఒక్కరు లైక్ అనేది చేయండి. ఒక 2 నిమిషాల సేపు కుక్ చేసుకున్నాక తీసుకొని సర్వ్ చేసుకొని ఇట్టే తినేయచ్చు. చూస్తుండగానే ఎంత రుచిగా టేస్టీగా ఎంత స్మెల్ అంత వెన్నతో చేసుకుంటే ఎంత సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. బటర్తో చేసుకుంటే రుచిగా ఉంటాయి వంటలు అనేది, చాలా టేస్టీగా రుచిగా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.